జై శ్రీరామ్. శ్రీరాముడిని పురుషోత్తముడిగా, గొప్ప రాజుగా, త్యాగపురుషుడిగా, సుగుణావంతుడిగా, ఏకపత్ని వ్రతుడిగా, తల్లిదండ్రుల మాటను జవదాటని వాడుగా, నిత్యం సత్యం మాట్లాడేవాడుగా మనం కొలుస్తాము. ఇలా ఎన్నో విశిష్టతలు ఉండే శ్రీరాముని పేరులో అపారమైన శక్తి దాగి ఉంది. రామ అనే పేరులో రా కారము రుద్రుడిని, ఆకారము బ్రహ్మయ్యను, మకారము శ్రీహరిని సూచిస్తుంది. అందుకే రామ అనే పదాన్ని బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంగా పరిగణిస్తారు. హనుమంతుడు కూడా రామునికి గొప్ప భక్తుడు. మీరు కూడా రాముని భక్తులైతే రామయ్యకు సంబంధించిన కొన్ని శక్తివంతమైన అద్భుతమైన మంత్రాల గురించి తెలుసుకోండి. ఈ మంత్రాలను పఠించడం వల్ల జీవితంలోని అనేక సమస్యల నుంచి పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని ప్రశాంతంగా గడపవచ్చు. శ్రీరాముడు హిందూ మతంలోని ముఖ్యమైన దేవుళ్లలో ఒకరు. రామ అంటేనే ఎన్నో పాపకర్మలు దూరమవుతాయి, జీవితం సార్థకమవుతుంది. రామ శ్రీరాముని అనుగ్రహానికి పాత్రులవుతారు. ఓం శ్రీరామాయ నమః. ఈ మంత్రం పఠించడం వల్ల శాంతి, సంతోషం, శ్రేయస్సుకు మూలం. భక్తులను పరమాత్మలో ఐక్యం చేస్తుంది. వదాని రామనం వరనెందు శిరోదియ శరణం ఏ ధృత్వా దేవః శిరసా నమతి రామన్ పాతు రమః. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మానసిక ప్రశాంతత, ఏకాగ్రత, అంకితభావం పెరుగుతుంది. శ్రీరామచంద్ర కృపాలు భజమాన హరణ భవ భయ దారుణం నవకంజలోచన కంజముఖ కర కంజపద కంజరుణం. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల శ్రీరాముని అనుగ్రహం లభిస్తుంది, భక్తిని పెంచుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల వ్యక్తికి రక్షణ, శ్రేయస్సు, శాంతి లభిస్తుంది. మనుజరూప నర సుందర జేహి అసకహి శృతి సిద్ధి సకలతాహి. ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఒక వ్యక్తి జ్ఞానం, సహనాన్ని పొందవచ్చు. శ్రీరామ రామ రామ హరి హరి. ఈ మంత్రాన్ని పఠించడం.